ఈరోజు భారత communist party సిపిఐ Tadipatri municipality office దగ్గర రావడం జరిగింది. ముఖ్యంగా తాడిపత్రి టౌన్లో డ్రైనేజీ చాలా ఇబ్బంది పరిస్థితిగా ఉంది. ఎక్కడ చూసినా కూడా వాటర్ అంతా పైకి రావడము, రోడ్ల మీద పారడము, చాలా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే గలీజ్ అంతా పైకి రావడం వల్ల ఒక కొన్ని ఏరియాలలో భోజనం చేయాలన్నా కూడా చేయలేని పరిస్థితి. ఆ స్మెల్కు దోమలు ఎక్కువ కావడం జరుగుతూ ఉంది. ఆ దోమలు కుట్టి విషజ్వరాలు చాలామంది హాస్పిటల్ పాలవుతూ ఉన్నారు. మేము ఒకటే కోరుతా ఉన్నాం మున్సిపాలిటీ అధికారులను, తొందరగా ఈ డ్రైనేజ్ వ్యవస్థను మీరు మరమ్మతులు చేసి ప్రజలను కాపాడాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా మేము హెచ్చరిస్తూ ఉంటాం. అదేవిధంగా పోరాట కాలనీ మెయిన్ రోడ్లో పాతకోట ఒక దాదాపు 2 నెలలు అవుతా ఉంది. అక్కడ వాటర్ నిలబడి డ్రైనేజ్ వాటరు ఆ స్మెల్కు అక్కడ ఉండే నివాసులంతా కూడా పిల్లలు, ముసలి వాళ్ళు చాలామంది అంతా ఉండే భోజనం చేసే పరిస్థితి లేదు. ఆ దావలో తిల్లాడాలనే తిల్లాడుకోకుండా కొన్ని చంద్రుల్లో వినాయక చవితి వచ్చింది, బొమ్మలు పెట్టాలన్నా కూడా పాపం బొమ్మలు పెట్టలేని పరిస్థితి ఈరోజు. మేము ఒకటే కోరుతా ఉన్నాం మున్సిపాలిటీ అధికారులను, భారత కమ్యూనిస్టు పార్టీగా మీరు ఈ డ్రైనేజ్ వ్యవస్థను తొందరగా మీరు అరికట్టాలి, మరమ్మతులు చేసి తాడిపత్రి పట్టణ ప్రజలను ఆరోగ్యంగా చూడాలా, ఆరోగ్యాలు కాపాడాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.